హాయ్, నమస్తే అండి. నేను ఈరోజు చిక్కుడు టమాటా కర్రీ మసాలా పెట్టి ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ ఒక పాన్లోని మినపప్పు, జీలకర్ర, కరివేపాకు వేసి వేపాలి. ఈ ముందుగా చిక్కుడుకాయలని, టమాటాలని, ఉల్లి ఉల్లిపాయలని, పచ్చిమిర్చిని శుభ్రంగా చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న వాటిని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి అందులో వేపాలి. తర్వాత ఈ టమాటా ముక్కల్ని వేసి కొంతసేపు మగ్గనివ్వాలి. ఈ చిక్కుడుకాయలు తినడం వలన చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో కాల్షియం, మెగ్నీషియము, ఫైబర్ మొదలైనవన్నీ పుష్కలంగా ఉంటున్నాయండి. ఇవి ఇంకా షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడంలోని చాలా ఉపయోగపడుతుందండి. అదొకటి. ఈ చిక్కుడుకాయని తినడం వలన పార్కిన్సన్ లాంటి మెదడుకు సంబంధించిన వ్యాధులు తగ్గాయని పరిశోధనలో తేలిందండి. ఈ టమాటాలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పేస్టు వేసుకొని ఇంకా కొంతసేపు కలిపి మగ్గనివ్వాలి. తర్వాత ఈ చిక్కుడుకాయలను కూడా అందులో వేసి శుభ్రంగా కలిపి మగ్గని మగ్గనిచ్చాలి. ఈ చిక్కుడుకాయలు తినడం వలన షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అయ్యిందని తెలుస్తుంది. దీంట్లోని ఎక్కువగా ఐరన్ ఉండటం వలన, ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన మలబద్ధకం కూడా పూర్తిగా నివారిస్తుంది. ఇది ఐబీపీని కూడా తగ్గిస్తుందండి. వెయిట్ లాస్ కూడా తగ్గుతుంది. ఈ చిక్కుడుకాయలు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. వీటిని పిల్లలకు కూడా పెడితే చాలా మంచిది. అయితే ఈ చిక్కుడుకాయలు బాగా మగ్గిన తర్వాత కారం వేసి, సాల్ట్ వేసి శుభ్రంగా కలిపి కొంతసేపు మగ్గనివ్వాలి. ఏదైనానండి కూరకి కూరని బాగా మగ్గనిస్తేనే దాని యొక్క టేస్ట్ బాగుంటుంది. ఎక్కువసేపు మగ్గనిస్తేనే అది బాగా ఉడికి చక్కగానే కూర చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత బాగా కలిపిన తర్వాత కొంచెం వాటర్ వేసి కలిపి మూత పెట్టి శుభ్రంగా కూర దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడమే. ఈ ఈ చిక్కుడుకాయలు ఉడికేటప్పుడే ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి కూడా కలిపి శుభ్రంగా మూత పెట్టి కలిపి శుభ్రంగా దగ్గరికి అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, చిక్కుడు టమాటా కర్రీ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇది టేస్టీగా ఉంటుంది. ఇది ఎక్కువగాని అన్నంలో కానీ రోటీల్లో కానీ తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్.